హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నాను. ఇక వీడియో చూడండి.
Meesho నుంచి నాకైతే ఒక పార్సల్, అంటే నేను బుక్ చేసిన ఐటమ్స్ వచ్చేసాయి. అవేంటో మీకు చూపించబోతున్నాను. మా చిన్నబ్బాయి బర్త్డే దగ్గరలోనే ఉంది, అందుకనేసి నేనైతే వాని కోసం బట్టలు ఆర్డర్ చేశాను. ఎలా ఉన్నాయి అనేసి మీకు చూపించబోతున్నాను. రియల్లీ ఆసమ్గా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇది వచ్చేసి వైట్ అండ్ ఒక్కొక్కటి అయితే Meesho నుంచి రాంగ్గా వచ్చేస్తాయి కదా, అంటే ఆ రివ్యూ చూసి మనమైతే అక్కడ ఇచ్చింటారు కదా four point one, three point nine, three point eight, four point two అలా ఉంటుంది కదా రివ్యూ. అది చూసేసి మనం ఆర్డర్ చేసుకోవాలి. నేనైతే ఫోర్ పాయింట్ టూ ఉన్నింది ఈ క్లాత్కి ఆర్డర్ చేశాను. అయితే నాకైతే హ్యాపీగా ఉంది. ఇక్కడ చూడండి, కంగ్రాచులేషన్ ఇవాన్ అనేసి వచ్చింది. Thirty two hundred rupees cash back అని వచ్చేసి ఇక్కడ వచ్చింది. మనము అది వచ్చేసి దానికి రివ్యూ ఇచ్చేసి మనం స్క్రీన్ షాట్ తీసి అక్కడ ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ పెడితే అమౌంట్ వస్తుందంట. అది ఎంత వస్తుంది అనేసి మళ్ళీ మీకు వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే ఇది చూడండి, ఇప్పుడైతే మీరే చూసేయండి ఎంత బాగుందో. ఫస్ట్ డ్రెస్ ఇది. నేనైతే బాడీ కోసమే తీసుకున్నాను. బాగలేకపోతే మళ్ళీ వేరే తీసుకుందాం అనుకుంటే నాకైతే సూపర్గా నచ్చింది కాబట్టి ఇదే డ్రెస్ ఉంచబోతున్నాను. బాడీకి ఇదే వేస్తున్నాను. పొద్దున్నే ఒకటి, సాయంకాలం ఒకటి వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చూడండి ఎంత బాగుందో, క్లాత్ కూడా సూపర్గా ఉంది, ఫుల్ వైట్. అలానే దానికి అటాచ్గానే వచ్చింది. కోట్ కూడా సూపర్గా ఉంది. ఇంకా ప్యాంటు కూడా స్మూత్గా ఉంది, వన్ కరెక్ట్ సైజే వచ్చింది. ఒక్కొక్కసారి అయితే మనం బుక్ చేసేది ఒక సైజు, వాళ్ళు ఇచ్చేది ఒక సైజు. సైజ్ మాత్రం అలానే ఉంటుంది కానీ సబ్ మనకి డిఫరెంట్గా వస్తుంది. వేస్తే లూజ్ అనిపిస్తుంది, లేకపోతే టైట్ అనిపిస్తుంది. ఇదే మీ పక్కా సూట్ అయ్యింది. నేను వేచి కూడా చూశాను, కానీ ఆ ఫోటో మాత్రం తీసుకోలేదు. మరైతే ఇంకొక డ్రెస్ చూద్దాం రండి. ఇది పక్కన పెట్టేసి ఇంకొకటి కూడా సూపర్గా వచ్చింది. అది షేర్వాణి బుక్ చేశాను. షేర్వాణి ఆ టైప్ అయితే పిల్లలు వేసుకోవడానికి అంతగా ఇష్టంగా ఉన్నారు. అంటే చిన్నపిల్లలు ఎప్పుడైతే వేసుకుంటారు కానీ కొద్దిగా ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ వేస్తేనే మనకు వాళ్ళు వేసుకోరని అర్థమైపోతుంది, ఇరిటేట్గా ఫీల్ అవుతాను. అందుకనేసి చూడండి ఎంత బాగుందో. అందుకనేసి మనము తక్కువ బడ్జెట్లో కొంచెం బాగుండే అట్లాంటివి తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఎప్పుడు వేసేలేదు కదా. మనం చూడండి పట్టు చీరలు తీసుకొని ఒక ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ని బీరువాలో పెట్టి నీట్గా క్లోజ్ చేసినట్లు వచ్చేసి thank you card కూడా వచ్చింది ఈ డ్రెస్కి. ఆ డ్రెస్కి వచ్చేసి ఈ ఓన్ సమ్ అమౌంట్ అని వచ్చింది. దీనికైతే వచ్చేసి thank you card అని వచ్చేసి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. డ్రెస్సెస్ కూడా సూపర్గా ఉన్నాయి. మీకు నచ్చితే కనుక తీసుకోండి, పిల్లలకి ఆఫర్లో ఉన్నాయి. ఫస్ట్ వన్ చూపించాను కదా, అదైతే ఇప్పుడు నేను సెర్చ్ చేస్తుంటే ఫస్ట్ వన్ చూపించాను కదా, అదైతే మీకు అవుట్ ఆఫ్ స్టాక్ అనే చూపిస్తుంది. ఇప్పుడైతే అది దొరకడం లేదు. ఇది చూడండి ఎంత బాగుందో అసలు. కానీ ఆ గుండీల దగ్గర అయితే మనము సూది దారం తీసుకొని అట్లా మనం స్టిచ్ చేసుకుంటే ఇంకా బాగా మన్నిక వస్తాయి. ఇక్కడైతే మా చిన్న బాబు మా పెద్ద బాబు ఇద్దరు వచ్చేసారు చూసారండి. వీడియో చేస్తారు. అసలు వీడియో చేయడానికి అస్సలు కుదరదు వీళ్ళతో. హాయ్ చెప్తున్నారు చూడండి. కోసమే తీసుకున్నామండి, పెద్దోని కోసము చిన్నోని కోసం. మళ్ళీ ఇంకా వేరే క్లాత్స్ కూడా వాళ్ళ నాన్న ఆర్డర్ చేశారు. అవి ఏమిటనేసి మీకు చూపిస్తే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you so much. Baba.